Welcome to M K seven T V. ఈరోజు విస్సన్నపేట మండలం ఎంఆర్ఓ కార్యాలయం నందు మొంథా తుఫాన్ కారణంగా తీసుకోవాల్సిన ముందస్తు చర్యల గురించి మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు. తుఫాను తీరం దాటే సమయంలో ఈరోజు, రేపు, ఎల్లుండి బలమైన గాలులు, వర్షాలు వచ్చే అవకాశం ఉన్నందున అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి లోకేష్ గారు సచివాలయంలో ఆర్టీజీఎస్ లో కూర్చొని ఈ తుఫాన్ని నిరంతరం పర్యవేక్ష పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు జిల్లా అధికారులకి, ప్రజాప్రతినిధులందరికీ ఆదేశాలు ఇస్తూ పనిచేస్తున్నారు.
ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు, రెవెన్యూ, విలేజ్, ఎలక్ట్రిక్, వైద్య శాఖ, పంచాయతీరాజ్, ఇరిగేషన్, ఫైర్, పోలీస్ అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉండాలని, అవసరమైతే కావాల్సిన అదనపు సిబ్బందిని కూడా అన్ని వేళలా అందుబాటులో ఉంచుకోవాలని, ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాలని, భోజనాలు, త్రాగునీరు అన్నింటినీ అందుబాటులో ఉండేలా చూడాలని అధికారులకి చెప్పడం జరిగింది.
ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రజల్లో ప్రతి ఒక్కరికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి లోకేష్ గారు సచివాలయంలో ఆర్టీజీఎస్ లో కూర్చొని ఈ తుఫాన్ని నిరంతరం పరీక్ష పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు జిల్లా అధికారులకి, ప్రజాప్రతినిధులందరికీ ఆదేశాలు ఇస్తూ పనిచేస్తున్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రజల్లో ప్రతి ఒక్కరికి ఈ సమయంలో అవసరమైన అన్ని సమకూర్చు, అవసరమైతే పునరావాస కేంద్రంలో తీసుకెళ్ళడం. ఇప్పుడే నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడుతున్నాను. రోజువారీ కూలీ చేసుకొని బతికే వాళ్ళకి ఇలాంటి సందర్భంలో పనులు ఉండవు. మరి ఆ కుటుంబాల పోషణకు సంబంధించి బియ్యం కానీ ఏదైనా ఇచ్చే కార్యక్రమం ఉందా అంటే దానికి సంబంధించి కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వాళ్ళు పనిచేస్తామని చెప్పారు. కాబట్టి ప్రతి అవసరమైన ప్రతి వ్యక్తికి, ఈ తుఫాను వల్ల ఇబ్బంది పడే ప్రతి కుటుంబానికి అండగా ఉండటానికి మనందరం ఉన్నాం. కాబట్టి ఇందాక ఎండిఓ గారు చెప్పినట్టు ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండటం వల్ల ఎవరికీ నష్టం లేకుండా తక్కువ నష్టంతో ఈ విపత్తుని ఎదుర్కోవడానికి మండల యంత్రాంగం మొత్తం, మండల నాయకులు, ప్రజలు మొత్తం సిద్ధంగా ఉండాలని, సిద్ధంగా ఉన్నారని చెప్పడానికి సంతోషంగా ఉంది. కాబట్టి ఈ ప్రమాదం తప్పేంత వరకు లేదా ఈ తుఫాను ప్రమాదం ముగిసేంత వరకు కూడా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని. అలాగే కొన్ని సమస్యలు చెప్పారు. కోతకు సిద్ధంగా ఉన్న పంటను ఇప్పుడు కోస్తే ఇది రెండు రోజులు ఉంటుందా ముసురు, నాలుగు రోజులు ఉంటుందా తెలియదు. కాబట్టి మళ్ళీ ఆ పంట కోసి పొలంలోనే వదిలేస్తే అది ఇంకో రకమైన సమస్యకు దారితీస్తుంది. కాబట్టి ఈ మూడు నాలుగు రోజులు కూడా కోతలు వాయిదా వేయడం చేయమని వాయిదా వేయడం జరిగింది. అలాగే పాఠశాలలకి సెలవులు ఇవ్వటం, హాస్టల్లో ఉన్న పిల్లల్ని ఇళ్లకు పంపించడం కూడా జరిగింది. అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంతాల్లో ఈ సంవత్సరం వరుసగా పడుతున్న వర్షాల వల్ల